మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Hosanna అనుదినం దేవునితో సందేశాలను వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా ప్రవచన గ్రంథం 30వ అధ్యాయం 18వ వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. కావున మీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. దేవుని పేరు పెట్టబడిన ప్రజలతో దేవుని వాక్కు ప్రత్యక్షమై ఆ ప్రజలతో సూటిగా చెప్తుంది. గొర్రెపిల్ల రక్తముతో విమోచించబడిన వారులారా, యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. ఎందుకు ఆలస్యం చేయుచున్నాడు అంటే మీ యందు దయ చూపాలి అని. దయ చూపాలి అని ఆలస్యం చేస్తూ ఆయన మీ మీద కనికరపడి మిమ్మల్ని కరుణించాలి అని ఆయన సమాజంలో నిలిచి ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు కూడా తన కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట చెప్తారండి. దేవుడు తన సమాజంలో నిలిచి ఉన్నాడు అని. అంటే ఎందుకు దేవుడు నిలిచి ఉన్నాడు? ఎందుకు ఆయన సమాజంలో నిలిచి ప్రజలతో ఈ మాట చెప్తున్నారు అంటే, నేను మిమ్మల్ని కరుణించాలని నిలిచి ఉన్నాను. ఇప్పటి వరకు నేను మిమ్మల్ని కనికరించలేదు, మీ మీద దయను చూపెట్టలేదు. ఎందుకు అంటే మీరు నా ఆజ్ఞను తిరస్కరించారు, నా ఆజ్ఞను మీరారు. నా ఆజ్ఞలో నిలబడక మీకు నచ్చిన మార్గాలలో మీరు నడిపించబడుతున్నారు గనుకనే నేను మీ మీద దయను చూపెట్టలేకపోయాను, నా కనికరం మీ మీదికి పంపలేకపోయాను. నేను మిమ్మల్ని కరుణించక, నా దయను మీ మీద చూపెట్టక నేను మిమ్మల్ని విడిచిపెట్టాను.
ఇక మీదట నేను మిమ్మల్ని విడిచిపెట్టకుండానట్లు, నేను మీకు దూరం కాకుండానట్లు మరలా నేనేం చేయబోతున్నానంటే మీ మీద దయను చూపెట్టబోతూ ఉన్నాను. ఇదిగో మీ కొరకు నిలిచి ఉన్నాను. మీరు నా దగ్గరికి రాగలిగితే, మీరు నన్ను ఆశ్రయించగలిగితే నిశ్చయముగా నేను మిమ్మల్ని కరుణిస్తాను, నిశ్చయముగా నేను మీ మీద జాలిని దయను చూపెడతాను. గనక నేను మీ కొరకు నిలిచి ఉన్నాను, మీరు నా యొద్దకు రండి అని యేసయ్య వారితో చెప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడిందండి. యేసయ్య చెప్పినట్లుగా ఆ ప్రజల మీద జాలిని చూపెట్టాడు. యేసయ్య చెప్పినట్లుగా ఆ ప్రజల మీద దయను కనపరిచాడు. యేసయ్య చెప్పినట్టే ఆయన నిలిచి ఆ ప్రజలను కనికరించి కటాక్షించి వారిని ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ మన ప్రవర్తనను బట్టి, మన నడవడికను బట్టి దేవుని ఆజ్ఞలను తిరస్కరించుచు, దేవుని ఆజ్ఞలలో నిలబడక దేవుని దయకు మనం దూరం అయిపోయామేమో, దేవుని కనికరానికి మనం దూరం అయిపోయామేమో. అందుకే దేవుని దయ లేకపోయినందువలనే ఈ రోజున మన బ్రతుకుల్లో నెమ్మది లేదు. దేవుని కనికరం మన మీద లేకపోబట్టే ఈనాటి వరకు మనం ప్రశాంతకరంగా బ్రతకలేకపోతున్నాం. దేవుని వాత్సల్యత మన మీద లేకపోబట్టే మనం ఎక్కడ అడుగు పెడుతున్నా అక్కడ అపజయానికి నాంది పలుకుతున్నాం, అపజయపు బాటలో మనం నడిపించబడుతున్నాం. వీటన్నిటికీ ప్రబలమైన కారణం ఏంటంటే దేవుని దయ మన మీద లేదు, దేవుని కనికరం మన మీద లేదు. అందుకే కాబోలు ఈరోజు ప్రభు నీతోనే చెప్తూ ఉన్నారు, నేను నీ మీద దయ చూపాలని, నేను నిన్ను కరుణించాలని నేను నిలిచి ఉన్నాను. ఈ దినము మొదలుకొని తప్పక నా ప్రభు నిలిచి మీ మీద దయను చూపెట్టి మిమ్మల్ని అందరినీ కరుణించబోతూ ఉన్నారు, మిమ్మల్ని అందరినీ కటాక్షించబోతూ ఉన్నారు. ఒకవేళ ఈనాటి వరకు నీ మీద జాలి పడవలసిన నీవారే, నీ మీద కనికర పడవలసిన నీవారే, నీ మీద దయ చూపెట్టవలసిన నీవారే ఒకవేళ నీకు దూరమైపోయారేమో, దయను పంచవలసిన వారు దయను పంచక ఒకవేళ నీ మీద విషపు చూపులు చూస్తూ వస్తున్నారేమో, కనికరాన్ని చూపెట్టవలసిన వారే కనికరము చూపెట్టకుండా కఠినముగా నిన్ను శిక్షిస్తూ వస్తున్నారేమో, కనికరించవలసిన వారే నిన్ను కనికరించక ఒకవేళ నీకు దూరమైపోయారేమో నాకు తెలియదండి. నా ప్రభు ఈ ఉదయకాలం నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు, భయపడవలసిన అక్కర్లేదు, నేను నీ కొరకే నిలిచి ఉన్నాను. నిలిచిన నేను నీ మీద దయను కనపరచబోతూ ఉన్నా, నిలిచిన నేను నిన్ను కరుణించబోతూ ఉన్నాను, నిన్ను కరుణించిన నేను సమాజంలో నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నాను. అందుకే నా ప్రభు చెప్తున్నారు, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న ప్రజలారా, నేను మీ కొరకు నిలిచి ఉన్నాను. ఎందుకు నిలిచి ఉన్నాను అంటే మీ మీద దయను చూపెట్టాలని, నేను మిమ్మల్ని కరుణించాలి అని, మీ మీద జాలిపడాలని నేను నిలిచి ఉన్నాను. తప్పక నిలిచిన నేను మిమ్మల్ని కరుణించబోతూ ఉన్నాను అని దేవుని వాక్యంలో చక్కగా రాయబడిందండి. ఆయన ఎప్పుడు నిలుస్తాడు? నిలిచిన ఆయన మన మీద ఎలాంటి దయను చూపెడుతాడు? యేసుక్రీస్తు శరీరధారిగా సంచరిస్తున్న ఆ రోజుల్లో యెరికో ప్రాంతానికి ఆయన తండ్రి రాజ్యమును గూర్చి ప్రకటించుటకును, అద్భుతాలు చేయుటకును, తండ్రి రాజ్యపు నివాసులుగా మార్చుటకును యేసుక్రీస్తు యెరికో పట్టణానికి వెళ్ళారండి. యేసుక్రీస్తు యెరికో పట్టణానికి ఎప్పుడైతే వచ్చారో జనసమూహం అంతా ఆయన వెంబడి నడుస్తూ, ఆయన నోట నుండి జారవాలుతున్న మాటలు వింటూ, ఆయన అద్భుతాలు చేస్తుంటే అద్భుతాలు అనుభవిస్తూ, ఏపడుతున్న అద్భుతాలను ప్రజలు చూస్తూ సంతోషకరంగా వెళుతున్నారండి యేసుక్రీస్తు వెంబడి. యేసుక్రీస్తుతో జనసమూహం ఉంది, యేసుక్రీస్తు వెంబడి వచ్చిన ఆయన శిష్యులు ఉన్నారు. ఆ ప్రాంతంలో ఆయన అలా వెళుతూ ఉంటే త్రోవ ప్రక్కన ఒక గ్రుడ్డివాడు కూర్చొని ఉన్నాడండి. ఈ గ్రుడ్డివాడి ఆశంతా ఏంటంటే, ఎక్కడ జనసమూహము సందడి వినపడుతుందో అక్కడికి వెళ్ళి అడుక్కుండే అలవాటు ఇతగాడిది. అట్లాగే ఆ మార్గము గుండా జనసమూహం వెళుతుంది, త్రోవ ప్రక్కన అతగాడు కూర్చొని ఉన్నాడు. ఆ మార్గం కూడా జనాలు వెళుతూ ఉంటే ఆ కాళ్ళ చప్పుడు వింటూ వెళ్ళేవారిని వెళ్ళేవారిని వచ్చేవారిని, బాబు నాకు కళ్ళు కనపడవు నాయనా, అంత ధర్మం వేయండి అని అంతో ఇంతో దారిన పోయేవారిని అడుక్కుంటూ వారిచ్చిన దాన్ని తీసుకొని తిన్నగా ఇంటికి వెళ్ళి తన జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉండేవాడు. ఒకరోజు యేసుక్రీస్తు ఆ మార్గము గుండా వెళుతుంటే అక్కడ కూర్చున్నాడండి. ఒకవేళ ఇతగాడికి కనబడకపోయినా వినపడుతుంది కదండి. ఒకరు నడిచేది శబ్దం వేరు, 10 మంది నడిచే శబ్దం వేరు, వందలాది మంది నడిచే శబ్దం వేరు, ఆ మాటలు వేరుగా వినపడతాయి కదండి. అందుకే ఈ గుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చొని వస్తున్న వారి శబ్దాన్ని విన్నాడు. బహుశా వీడి మనసులో అనుకొని ఉండవచ్చు, ఈరోజు చాలామంది ఈ మార్గం గుండా వెళుతున్నారు, చాలామంది ఈ మార్గం గుండా వస్తున్నారు, తలా ఒక రూపాయి వేసినా ఈ నెలంతా సరిపడ డబ్బు నాకు దొరుకుతుంది అనుకున్నాడేమో కాబోలు. అక్కడ కూర్చున్నాడు. జనసమూహం వస్తుంటే ప్రతి వారిని అడుగుతూ ఉన్నారు, బాబు కొంచెం ధర్మం చేయండి అయ్యా, కొంచెం ధర్మం చేయండి అయ్యా అని అడుగుతున్నారు. ఇష్టమున్నవాడు వేస్తున్నాడు, ఇష్టం లేని వాడు దాటి వెళుతున్నాడు. ఈ ధర్మము చేయుటకు ఒక వ్యక్తి అతని యొద్దకు వచ్చాడండి. వచ్చాడు. వాణ్ణి పిలిచి, బాబు ఏంటి ఈరోజు పండగ కాదు, ఈరోజు జాతర కాదు, ఈరోజు తిరునాళ్ళ కాదే, ఏంటి జనసమూహం ఇంతగా వెళుతుంది? బహుశా వాడు అడిగి ఉండొచ్చండి, ఒరే గుడ్డోడా, నీ కళ్ళు కనపడట్లేదు కదరా, నువ్వు ఎలా చెప్పగలవు అని అడిగి ఉండొచ్చు. ఈ గుడ్డివాడు కూడా చెప్పుండొచ్చండి, ఏం లేదు, నా కళ్ళు కనపడకపోయినా నా చెవులకు శబ్దం వినపడుతుంది కదయ్యా, దానిని బట్టి నేను నిన్ను అడుగుతున్నాను అంతే. ఓహో అట్లనా అన్నాడు. అతగాడు చెప్పాడు, ఏం లేదండి, యేసుక్రీస్తు ఈ మార్గమున వెళుతూ ఉంటే యేసుక్రీస్తు వెంబడి జనసమూహం వెళుతుంది. ఎప్పుడైతే ఈ మాట అతగాడు విన్నాడో, గుడ్డివాడు ఎప్పుడైతే ఆ మాటను విన్నాడో, మరుక్షణం తన హృదయంలో ఒక ఆలోచన కలిగిందండి. ఎందుకని? యేసుక్రీస్తును గూర్చి విన్నాడు ఇతను. యేసుక్రీస్తును గూర్చి చూడకపోయినా అతడు విన్నాడు. ఎవరో చెప్పారు, పలానా చోట గుడ్డివాడు బాగుపడ్డాడు, పలాని చోట చనిపోయిన వ్యక్తిని ఆయన లేపాడు అని యేసుక్రీస్తును గూర్చి ఇతగాడు విన్నట్టున్నాడు. విని తన మనసులో ఒక ఆలోచన కలిగిందండి. నిజమే, ఆ రోజు ఆయన అక్కడ అద్భుతం చేశాడు కదా, ఆ రోజు గుడ్డివాడికి చూపించాడు కదా, ఆ రోజు చనిపోయిన చిన్నదాన్ని లేపాడు కదా, ఆ రోజు ఇలాంటి అద్భుతాలు చేస్తూ వచ్చాడు కదా, మరి నా పట్ల ఎందుకు అద్భుతం చేయడు అనే ఒక విశ్వాసం తన హృదయంలో నిలిచిపోయిందండి. ఎప్పుడైతే ఆ విశ్వాసం తన హృదయంలో నిలిచిపోయిందో మరుక్షణం ఇప్పుడు కేక వేస్తున్నాడు, బాబు నజరేయుడైన యేసు, ఒక్కసారి నన్ను కనికరించు. నజరేయుడైన యేసు, నీవు నన్ను దాటిపోవద్దయ్యా, నీవు నన్ను దాటిపోవద్దయ్యా, నా సమస్య తీర్చేదానికి ఒక్కసారి నిలిచిపో, ఒక్కసారి నన్ను కనికరించు అని ఈ త్రోవ ప్రక్కన కూర్చున్న గుడ్డోడు, ఈ గుడ్డివాడు కేకలు వేస్తున్నారండి. అంత చుట్టుప్రక్కల ఉన్నవారు అతని నోరు మూయించేదానికి ప్రయత్నం చేశాడు. ఒరేబాయ్, యేసుక్రీస్తు వెంబడి వందలాది మంది ప్రజలు వెళుతున్నారు, వేలాది మంది ప్రజలు వెళుతున్నారు. ఈ వేలాది మంది ప్రజలలో అరుపులు ఉన్నాయి, కేకలు వేసుకుంటూ వెళ్తున్నారు. మరి నీ అరుపు ఆయనకి ఎలా వినపడుతుందిరా? నీవు పిలిచిన ప్రయోజనం ఏముంది? ఆయన ఆల్రెడీ దాటి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు నీవు పిలిచిన ప్రయోజనము లేదు అని వారిని నోరును మూయించేదానికి ప్రయత్నం చేశారండి. ఆ గుడ్డివాడు ఒకటి అంటున్నాడు, అవన్నీ నాకు తెలియదయ్యా, నా హృదయములో ఉన్న బాధ, నా హృదయములో ఉన్న కష్టము, నా హృదయములో ఉన్న కృంగుదలను బట్టి నేను విశ్వాసంతో ఆయనను పిలుస్తున్నాను. నిశ్చయముగా నా పిలుపును ఆయన వింటాడు. నేను పిలిస్తే నా స్వరమును ఆయన వింటాడు. నా శబ్దం ఆయన చెవుల దగ్గరికి వెళ్ళి వినేటట్లుగా చేస్తుంది. నాకు ఒక విశ్వాసం ఉంది అని వారు ఎంత అణచివేయాలని చూచినా ఈ గుడ్డివాడు మరి ఎక్కువగా కేకలేస్తున్నాడంటండి. దావీదు కుమారుడా, ఓ దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు, ఈ గుడ్డివాడిని దాటిపోవద్దయ్యా, ఈ గుడ్డివాడికి దూరం అయిపోవద్దయ్యా, ఈ గుడ్డివాడి హృదయంలో వేదనను ఒక్కసారి అర్థం చేసుకో, నా బాధను అర్థం చేసుకొని నా మీద నీ కనికరాన్ని పంపు, నీ దయను చూపెట్టు అని ఈ త్రోవ ప్రక్కన కూర్చున్న గుడ్డివాడు ఆయనను పిలిచాడండి. మరుక్షణమేనండి వెళుతున్న యేసు నిలిచి, వెళుతున్న యేసు నిలిచి మరుక్షణం తన ప్రక్కన వారితో చెప్తున్నారు. చూడండి, ఆ త్రోవ ప్రక్కన కూర్చున్న గుడ్డివాడు నన్ను పిలిచాడు, ఒకసారి అతన్ని తీసుకుని రండి అని చెప్పంగానే ప్రక్కన వారికి సందేహం రాకుండా పోయి ఉంటుందండి. ఇంత వేలాది మంది జనాల మధ్య, ఈ వేలాది మంది అరుపుల మధ్య అతగాడి శబ్దం ఎలా వినపడింది? ఒరే, మనం ప్రక్కనే ఉన్నాం కదా, అతగాడి శబ్దం మనకు వినపడలేదు, ఈయనకి ఎలా వినపడింది? నేను చెప్పనా, ఆయన ఎవరు? మనిషి కాదండి. ఆయన ఎవరు? నరములాడుతున్న నరుడు కాదండి. ఆయన ఎవరు? సాక్షాత్తుగా సృష్టికర్త అయిన దేవుడు. మానవుని అవతారములో భూమి మీదికి దిగివచ్చిన సృష్టికర్త అయిన దేవుడు. ఆ సృష్టికర్త అయిన దేవునికి ఏది వినపడకుండా ఉంటుందండి? ఏది కనపడకుండా ఉంటుందండి? అన్నీ వినబడుతాయి, అన్నీ కనపడుతాయి. ఇతగాడంటాడయ్యా, నీకు ఎలా వినపడింది? మీ ప్రక్కన మాకే వినపడలేదే, నీకు ఎలా వినపడింది? యేసుక్రీస్తు అంటాడు, వాడు విశ్వాసముతో నన్ను పిలిచాడు. నన్ను పిలిచాడు కనుకనే వాడి విశ్వాస పరిమాణమును బట్టి వాడి స్వరం, వాడి పిలిచిన ఆ పిలుపు నా హృదయాన్ని తాకింది. మరుక్షణం తాకిన మరుక్షణమే నేను నిలిచిపోయా. వాడిని దాటిపోయేదానికి ఇష్టపడట్లేదు గనక వాడు పిలిచాడు గనక నేను నిలిచి వాడిని కరుణించాలి. వాడు అడిగాడు, గుడ్డివాడు అడిగాడు, నన్ను కరుణించవయ్యా యేసు, నన్ను కరుణించని నన్ను పిలిచాడు గనుక నేను నిలిచి వాని మీద నా కనికరాన్ని పంపి వాడిని స్వస్థపరచాలి. వాడు ఏది కోరుకుంటున్నాడో, వాడు నా ద్వారా ఏది ఆశిస్తున్నాడో నేను అతనికి అది దయచేయాలి అని వారితో చెప్పి వాడిని పిలవండి అన్నాడు. అంతే, పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి, బాబు ఇక అరవవలసిన అవసరం లేదు, ఇక కేకలు వేయవలసిన అక్కర్లేదు, ఆయన నీ పిలుపును విన్నాడు, ఆయన నువ్వు పిలిచిన పిలుపును బట్టి దాటిపోకుండా నిలిచిపోయాడు గనక ధైర్యం తెచ్చుకో. నీవు దేని నిమిత్తమైతే పిలిచావో ఆ కార్యము సఫలపరచబడినట్లుగా ఆయన నిలిచిపోయాడు గనక నీవు ధైర్యం తెచ్చుకొని లేచి రా ఆయన యొద్దకని తిన్నగా ఆయన యొద్దకు తీసుకుని వెళ్ళారండి. యేసుక్రీస్తు వాణ్ణి పిలిచి వాణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నా వలన నీకేం కావాలి? దావీదు కుమారుడా నన్ను కరుణించు అన్నావు, అందుకే నీ మీద జాలిని చూపెట్టేదానికే, నీ మీద దయను కనపరిచేదానికే, నిన్ను కనికరించాలని నేను నిలిచిపోయా గనక నా వలన నీకేం కావాలి అని అడిగితే ఆ గుడ్డివాడు ఒకటి అంటున్నాడు, ఏం లేదండి, నాకు చూపును దయచేయి, నేను చూడలేకపోతున్నాను, సమాజాన్ని చూడలేకపోతున్నాను, మనుషులను చూడలేకపోతున్నాను, నేను నడిచేదానికే నాకు మార్గం కనపడట్లేదయ్యా, నేను చూచున్నట్లుగా నాకు దృష్టిని కలగచేయి, నాకు కనుదృష్టి కావాలి అని అడిగితే యేసుక్రీస్తు నోటండు జారవలన మాట ఏంటంటే, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచను గనుక నువ్వు వెళ్ళు అని యేసయ్య ఎప్పుడైతే అన్నాడో వాడు వెంటనే చూపును పొందెను అని లేఖనములో గ్రంథస్థం చేయబడింది. ఇప్పుడు నేను చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు వాడిని దాటి వెళ్ళాడు. ఈ గుడ్డివాడు ఏం చేశాడు అంటే, యేసును గూర్చి విని యేసు వెళ్తున్నాడని తలంచి మరుక్షణం అంటున్నాడు, దావీదు కుమారుడు నన్ను కనికరించు. యేసయ్య మరుక్షణం అండి వారి హృదయములో ఉన్న ఆశను అభిలాషను తీర్చాడు, స్వస్థపరిచాడు. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటంటే, ఒకవేళ ఇప్పటి వరకు దేవుని దయ నీ కుటుంబం మీద లేదేమో, దేవుని కనికరం నీ కుటుంబం మీద లేదేమో, అందుకే ఈనాటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇక్కట్లు, ఎన్నో ఇబ్బందుల మధ్య నీ కుటుంబం అంతా నలపబడుతుందేమో, నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మరుక్షణమే యేసును నువ్వు పిలవగలిగితే, యేసును నువ్వు పిలవగలిగితే, యేసయ్యా ఆ రోజు గుడ్డివాడు పిలవగా నిలిచి వారిని కనికరించి స్వస్థపరిచావు కదా, అతని మనసులో ఉన్న ఆశను నెరవేర్చావు కదా, ఈ ఉదయకాల సమయంలో నేను కూడా నిన్ను పిలుస్తున్నాను, నేను కూడా మొరపెడుతూ ఉన్నాను, ఒక్కసారి నన్ను కనికరించవా? గుడ్డివాడు కేక వేసినట్లుగా, గుడ్డివాడు పిలిచినట్లుగా ఈ ఉదయకాల సమయంలో నీవు పిలవగలిగితే, యేసయ్య నా కుటుంబాన్ని కనికరించు, యేసయ్య నా పిల్లలను కనికరించు, యేసయ్య నా మీద నీ దయను కనపరచు, నీ దయ లేకపోతే, నీ కనికరము లేకపోతే నేను బ్రతకలేనయ్యా, ఒక్కసారి నన్ను దాటి వెళ్ళవద్దు.
నన్ను దాటి నువ్వు వెళితే నేను కష్టంలో నిలిచిపోతానయ్యా, ఈనాటి వరకు ఆ కష్టాన్ని అనుభవిస్తున్నాను, ఆ చోట నుంచి నన్ను లేవనెత్తు అని ఈ ఉదయకాల సమయంలో నీ బాధను బట్టి, నీకు కలుగుతున్న కష్టమును బట్టి, నీకు కలుగుతున్న వేదనను బట్టి నీవు పిలవగలిగితే నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కొరకు నిలిచి ఉండబోతూ ఉన్నాడు. నిలిచిన ఆయన నీ మీద దయను చూపెట్టబోతూ ఉన్నాడు. నిలిచిన ఆయన నిన్ను కనికరించబోతూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో నీ రోగము నిమిత్తము నువ్వు పిలుస్తావో, నీకు కలుగుతున్న ఇబ్బందుల మధ్య నువ్వు పిలుస్తావో, నీకు కలుగుతున్న నష్టము మధ్య నువ్వు పిలుస్తావో, ఏ విషయంలో నీవు నా ప్రభువును పిలిచినా ఆ విషయంలో నిలిచి నీ మీద దయను కనపరచబోతూ ఉన్నాడు. ఓ సేవకుడికి నేను కూడా మీతో చెప్తున్నాను వినండి. నీ ఇంట్లో అసమాధానం నిలబడి ఉందా? ఈరోజు దాని నిమిత్తం యేసుక్రీస్తును నువ్వు పిలువు. నీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల మధ్య సతమతమైపోతున్నావా? నీ ఆర్థిక ఇబ్బందులను బట్టి యేసుక్రీస్తును పిలువు. నీ శరీరంలో ఉన్న ఆరోగ్యమును బట్టి కృషించిపోతున్నావా? ఇక ఈ అనారోగ్యం నన్ను విడిచిపెట్టి వెళ్ళదు, ఈ అనారోగ్యంతో నేను అడుగులు వేయాలా అని నువ్వు తలంచుతూ కృంగిపోతున్నావా? యేసుక్రీస్తును ఒక్కసారి ఈ ఉదయకాల సమయంలో పిలువు. నా కడుపున పుట్టిన నా బిడ్డలు నేను చెప్పే మాటకు లోబడక విచ్చలవిడిగా తిరుగుతున్నారు అని కృంగిపోతున్నావా? నీ పిల్లల నిమిత్తం నువ్వు పిలువు. నీ కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉన్నాయో దాన్ని బట్టి నువ్వు పిలువు. నీ కుటుంబంలో ఏ అసమాధానం నిలబడిపోయిందో దాన్ని బట్టి నువ్వు పిలువు. నీ కుటుంబంలో ఒకవేళ భార్య భర్తల మధ్య, పిల్లల తల్లిదండ్రుల మధ్య అసమాధానం నిలబడిపోయి ప్రశాంతత లేకుండా బ్రతుకుతున్నారో ఆ విషయంలో నువ్వు పిలువు. నీ కుటుంబంలో ఏది నీకు ప్రతికూలముగా మలచబడ్డాయో ఆ విషయములో ఈరోజు ప్రభువును నువ్వు పిలవగలిగితే, గుడ్డివాడు చూపు కొరకు పిలిచాడు, గుడ్డివాడి కొరకు యేసు క్రీస్తు నిలిచాడు. నిలిచి అతని మీద కనికరపడి అతనిని స్వస్థపరిచినట్లుగా నీవు పిలవగలిగితే నా ప్రభు నీ కొరకు నిలిచి ఉండబోతూ ఉన్నాడు. నిలిచి ఉన్న ఆయన నిన్ను స్వస్థపరచబోతూ ఉన్నాడు. నీ ఇబ్బందులను తీసివేయబోతూ ఉన్నాడు. నీ కష్టమునకు ముగింపును కలగచేయబోతూ ఉన్నాడు. నీ కష్టము మధ్యలో నుంచి నా ప్రభు నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. ఈ దినమే ఈ ఉదయకాల సమయంలో నీవు పిలవగలిగితే నీ కొరకు నిన్ను కరుణించాలని, నీ మీద జాలిని చూపెట్టాలని, దయను కనపరచాలని నా ప్రభువు నీ కొరకు నిలిచి ఉండబోతూ ఉన్నాడు. నిలిచి ఉండబోతూ ఉన్నాడు. నిలిచి ఉండిన ఆయన నిన్ను స్వస్థపరచబోతూ ఉన్నాడు. నిన్ను బాగు చేయబోతూ ఉన్నాడు. సమాధానమును కలగ చేయబోతూ ఉన్నాడు. నీ కుటుంబానికి ప్రశాంతతను నా ప్రభు దయచేయబోతూ ఉన్నాడు. ఈ దినము నీవు ఆయనను పిలవగలిగితే నిలిచి నీ మీద దయను చూపెట్టి నిన్ను కనికరించి నీ అవసరాలన్నీ నా ప్రభు తీర్చబోతూ ఉన్నాడు. ఈరోజు విశ్వసించి ఆయన పిలువు. యేసుక్రీస్తు అదే అంటాడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును.
నేను కూడా మీతో చెప్తున్నానని, నీవు దేవుని మీద విశ్వాసం ఉంచగలిగితే, మనుషుల మీద కాదండి. ఆ వ్యక్తి ఇది చేస్తాడు, ఈ వ్యక్తి అది చేస్తాడు, లేకపోతే ఈ వ్యక్తి నేను అడిగింది చేసి పెడతాడని మనుషుల మీద కాదు నీ విశ్వాసం. మనుషుని మీద నీకు విశ్వాసం ఉన్నంత వరకు నీ జీవితంలో ఒక్క ఆశీర్వాదం కూడా, ఒక్క దీవెన కూడా నీవు చూడలేవు. కనుక నిన్ను సృష్టించిన సృష్టికర్త నీ కొరకు నిలిచి నిన్ను కనికరించాలని ఈ ఉదయకాల సమయంలో ఆశపడుతున్నాడు. గనుక నీవు యేసు క్రీస్తును విశ్వసించి నువ్వు పిలవగలిగితే నా ప్రభు నిలిచి నీ కుటుంబం అంతటిని కరుణించబోతూ ఉన్నాడు. నీ కుటుంబం పట్ల అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. నీ కుటుంబం పట్ల నవనూతనమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా ఆయన మీ యందు దయను చూపెట్టాలని, ఆయన మిమ్మలను కనికరించాలని ఆయన నిలిచి ఉన్నాడు. ఆయన ఎందుకు నిలిచి ఉన్నాడు అంటే నిన్ను బాగు చెయ్యాలి అని. ఎందుకు నిలిచి ఉన్నాడంటే నీ సమస్యలకు పరిష్కారం చెయ్యాలి అని ఆయన నిలిచి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నిండు మనసుతో కోరుకుంటున్నాండి, ఈ దినము నుండి నీ కుటుంబం పట్ల నా దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించునుగాక. ఈ దినము నుండి ఆయన నిలిచి మిమ్మలను కరుణించునుగాక, మీ మీద దయను చూపెట్టునుగాక. కరుణించిన ఆయన మీ అవసరాలన్నీ నా ప్రభు తీర్చబోతూ ఉన్నారు. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. నిశ్చయముగా గడిచిన దినాలు మీరు మమ్మల్ని కాపాడుతూ వచ్చారు. మరొక దినాన్ని దయా కిరీటముగా ధరింపచేశారు. ఈ దినమంతా ఈ ప్రజలు వెళ్తున్న ప్రతి మార్గంలో మీ సన్నిధిని తోడుగా పంపండి. మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా నేను మీ యందు దయను చూపెట్టాలని, మిమ్మల్ని కనికరించాలని నేను నిలిచి ఉన్నాను అని మాట ఇచ్చి ఉన్నారు నాయన. ఈ దినం ఈ ప్రజలను కనికరించండి, కటాక్షించండి తండ్రి. ఆ రోజు గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చొని కేకలు వేయగా వాడి కేకను విని నిలిచిపోయి అతనిని స్వస్థపరిచారు. ఈ ప్రజలు ఈ ఉదయకాల సమయంలో వారి సమస్యల నిమిత్తం నీ వైపు చూచి విశ్వాసంతో నిన్ను పిలుస్తున్నారయ్యా. ప్రతి కుటుంబం పట్ల మీరు నిలిచి కనికరించబోతున్నందుకే మీకు స్తోత్రం. ఆటంకాలు దూరపరచబోతున్నందుకే మీకు స్తోత్రం. ప్రతి కుటుంబం దీవెనకరంగా సాగి వెళ్ళున్నట్లుగా అద్భుతమైన కార్యములు జరిగించండి. ఈ ఉదయకాల సమయంలో ఏది కోరుకున్నా వారి పిలుపును విని వారి విశ్వాసమును బట్టి ఆ కుటుంబాల పట్ల మీరు అద్భుతమైన కార్యములు చేయబోతున్నందుకే, చేసినందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి ఆయన నిలిచి మీ మీద దయను చూపెట్టి మిమ్మల్ని కనికరించి మీ అవసరాలన్నీ నా ప్రభు తీర్చునుగాక.